హాయ్ అండి, అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో vinayaka chavithi సందర్భంగా undralla payasam చేసుకున్నామండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా అంటే ఈ undralla payasam చేసే ముందుగా ఒక 2 అవర్స్ ముందు ఒక టీ గ్లాస్ రైస్ తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోండి. 2 అవర్స్ ముందు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దానిలోకి ఒక 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. లేదు అంటే మీరు రైస్ నానబెట్టుకున్న గ్లాస్తోనైనా వాటర్ యాడ్ చేసుకోండి. 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని దానిలోకి ఒక half tea spoon salt add చేసుకోండి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 టీ స్పూన్ షుగర్, అలాగా 3 టీ స్పూన్లు పంచదార యాడ్ చేసుకొని దాన్ని కొంచెం మరగనివ్వండి. కొంచెం మరిగాక ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి, గీ యాడ్ చేసుకోండి. అది ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు వరిపిండిని యాడ్ చేయండి. ఆ నీళ్ళకి ఎంత రిక్వైర్డ్ అయితే అంత వరిపిండిని యాడ్ చేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి లిడ్ క్లోజ్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ కన్సిస్టెన్సీ రావాలండి. అలా పిండి పిండిగా ఉన్నా పర్లేదు, తర్వాత అది సెట్ అవుతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని బాయిల్ చేసుకోండి. ఇందాక మనం 2 అవర్స్ ముందు నానబెట్టిన రైస్ ఉంది కదా, ఈ మిల్క్ బాయిల్ అయ్యేలోపు ఈ రైస్ని మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా, అంటే చూడండి మనం కాటుకలా అంటాం కదా, అలాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం ఉండ్రాల కోసం రెడీ చేసాం కదండి వరిపిండిది, అది ఇలాగ దగ్గరగా ఒక ముద్దలా చేసుకొని ఇప్పుడు దాని నుంచి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది చేతికి అంటుకోవడం అలాంటిది ఏమి ఉండదండి. చేతికి కొంచెం వాటర్ తీసుకొని లేదా అంటే గీ తీసుకొని అయినా అవి ఇలాగ పగులు లేకుండా ఇలాగ బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇవి కొంచెం మీడియం సైజ్ బాల్సే చేసుకోండి, ఎందుకంటే ఇవి ఉడికించినప్పుడు కరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని అంటే కరిగిపోవడం అంటే పూర్తిగా కరిగిపోలేండి, కొంచెం దాని వాల్యూమ్ అనేది తగ్గుతుంది అన్నమాట. అందుకని కొంచెం మీడియం సైజ్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
వీటితో పాటు ఒక కొబ్బరికాయని ఒక హాఫ్ ముక్క తీసుకొని అది అలా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మీకు ఇలా ముక్కలు ఇష్టం లేదు అని అనుకుంటే ఇది కొబ్బరి కోరు తురుము చేసైనా వేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు వేరే బౌల్ ఒకటి తీసుకొని దాంట్లో 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకోండి. దీంట్లో ఒక half tea spoon salt add చేయండి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక మరుగు మరిగిన తర్వాత ఇందాక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ ఉండ్రాళ్ళు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకొని ఒక 2 to 3 minutes boil అవనివ్వండి ఈ వాటర్లో. ఇలా బాయిల్ అయిన తర్వాత, అంటే ఒక కొంచెం బాయిల్, దీంట్లో కొంతమంది ఇలా బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయినాక ఇందాక మనం ఏ గ్లాస్తోనైతే వాటర్ తీసుకున్నామో 4 గ్లాసెస్, ఆ గ్లాస్తోని 1.5 గ్లాస్ షుగర్ దాంట్లో వేసి దాన్ని మళ్ళీ ఇంకో 3 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి, మరగనివ్వండి బాగా. కొంతమంది దీంట్లో కందిపప్పు, పెసరపప్పు కూడా యాడ్ చేస్తారండి. ఒకవేళ మీరు కందిపప్పు యాడ్ చేసుకోవాలి అనుకుంటే అది నానబెట్టి, రైస్ నానబెట్టినప్పుడే నానబెట్టి మనం ఉండ్రాళ్ళు కొబ్బరి ముక్కలు వేసినప్పుడే అది కూడా వేసి బాయిల్ చేసుకోవచ్చు. లేదు పెసరపప్పు అని అనుకుంటే పెసరపప్పుని మీరు కొంచెం వేయించి కడిగి అది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాగా ఉడికిన దానిలో మీరు ఇందాక రైస్ని బ్యాటర్ చేసి పక్కన పెట్టుకున్నారు కదండి, నానబెట్టిన రైస్ని, అది 1 గ్లాస్ దీంట్లో వేసి ఇలా తిప్పుకోవాలి. సిమ్లో పెట్టి స్టవ్, ఓకే, ఫ్లేమ్ బాగా తగ్గించి ఆ రైస్ బ్యాటర్ని వేసి కలుపుకోండి. ఇలా రెడీ అవుతుందండి. సిమ్లోనే ఉంచి చేసుకోండి, ఎందుకంటే అడుగంటుతుంది, అంటకుండా. ఇది ఒక 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు దీనికి కొంచెం ఇలాచీ పౌడర్, 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ పడుతుంది మనకి. ఆ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఫస్ట్ ఫార్మోస్ట్ స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసాక మీరు గుర్తుపెట్టుకోండి, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఇలాచీ పౌడర్ వేసి కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా బాయిల్ చేసుకున్నాం కదా మిల్క్, ఆ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. అది 1.5 గ్లాస్ యాడ్ చేసుకోండి. అది మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే ఉండ్రాళ్ళ పాయసం రెడీ అండి. మీరు ఒకసారి ఇలా చేసుకొని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు చెప్పండి. Thank you.